మనలో చాలా మంది అంటారు దేవుడు దిగి వచ్చినా గాని నా సమస్యలో తీర్చలేడు ఇలాంటి పాపిష్టికరమైన అవిశ్వాసపు మాటలు మాట్లాడితే ఇక అంతే నీ జీవితం కూడా అలానే తయారవుద్ది ఇలాంటి మాటలు నీ నోట ఎప్పుడు అవిశ్వాసపు మాటలు ఉండకూడదు ఇప్పుడు కూడా విశ్వాసపు మాటలు ఎస్ గాడ్ కెన్ డూ ఎవ్రీథింగ్ ఇన్ మై లైఫ్ నా దేవుడు నా జీవితంలో ఏదైనా చేయగలడు నా కథ మొత్తం మార్చగలిగినవాడు మారుస్తాడు ఆయన నా జీవితంలో కార్యం చేసే వరకు కూడా నేను నిరీక్షిస్తానని పలకాలి ఇది జరుగునా దేవుడి దిగి వచ్చినా ఈ కార్యం జరగదు వివాహం జరగదు నా అప్పులు తీరవు నా పిల్లలు బాగుపడరు ఇలాంటిది అవిశ్వాస మాటలు నేను నోట నామమున దేవుడు తీసివేయను గాక ఎలీషా ఓ ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి వారు ముందు పెడితే పవన్ ఎలీషా గారు మీరు చెప్తారు కానీ దేశం చుట్టూ బెనహాదుడు అనే రాజు ఇంతగా ముట్టడి వేస్తే అసలు ఎలాగండి జరిగేది ఇది లోపల నుంచి బయటికి పోవడానికి కానీ బయట నుంచి లోపల పోవడానికి కానీ అసాధ్యముగా ఉంది ఇది జరగదు నేను ఎంత అనాలసిస్ చేశాను అనుకున్నారు వారితో ఎంత రాయబారం నడిపాను అనుకున్నారు అయినా వాళ్ళు లొంగట్లేదండి ఒప్పుకోవట్లేదండి నాకంటే నీకు ఎక్కువ తెలుసా ఇది అసాధ్యం అని పలికాడు దైవజనుడు అన్నాడు నీకు అసాధ్యమేమో నా దేవునికి అసాధ్యం కాదు ఆయన ఏదైనా చేయగలడు కథ మొత్తం మార్చగలడు నీవు కన్నులారా చూస్తావు ఆయన కార్యాన్ని కాని దానిని నువ్వు తినవు నువ్వు అనుభవించవు అని అన్నాడు రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయంలో ఆహాబు కుమారుడైన యుహోరాము ఏలుతున్న కాలంలో ఇజ్రాయేలు దేశంలో బహు కఠినమైన కరువు వచ్చింది ఎందుకు కరువు వచ్చింది అంటే సిరియా రాజైన బెన్హాదరు తన సైన్యంతో ఇజ్రాయేలు దేశం చుట్టూ మొట్టడి వేశాడు బయట నుంచి లోపలికి రావడానికి గానీ లోపల నుంచి బయటకు వెళ్ళటానికి కానీ అవకాశం లేదు బహు ఘోరమైన కరువు వచ్చింది ధరలన్నీ పెరిగిపోయాయి ఆహాబు కాలంలో వచ్చిన కరువు కంటే కూడా ఆయన కుమారుడైన యోహోరాము కాలంలో బహు కఠినమైన కరువు వచ్చింది ఈ కరువు కాలంలో ఒకరోజు ఎలీషా రాజు దగ్గరకు వెళ్ళి రెండో రాజుల గ్రంథము ఏడో అధ్యాయము ఒకటి రెండు వచ్చినాల్లో ఎలీషా అన్నాడు రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మాణిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మాణికల యావలను అమ్మబడును కరువు నాయనా అని యదీష రాజు ఎదుటికెళ్లి చెప్పినప్పుడు రాజు ఒకడి మీద చెయ్యి వేసి ఆనుకొని ఉన్నాడు ఆ అధిపతి ఏమంటాడంటే యొహోవ ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగు జరుగునా అని వ్యంగ్యంగా మాట్లాడాడు చాలా మంది వారి జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు నమ్మండి విశ్వాసంతో ఉండండి నమ్మకం పెట్టుకుని ఉండంటే చాలా మంది వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు ఏమండి ఆకాశ ద్వారాలు ఆకాశ కిటికీలు తెరిసిన ఈ కరువు తీరిద్దా ఈ కరువు ఎంత కఠినంగా ఉందో తెలుసా అంత భయంకరమైన ముట్టడి వేయబడి ఉంది అలాగండి ఎలా సాధ్యమైద్దండి ఈ కరువు తీరటం అసాధ్యమో అని బలికాడు ఆధిపతి అప్పుడు దేవుని ప్రవక్త ఎలీషా ఏమన్నాడంటే గుర్తుపెట్టుకో నీవు ఈ కరువు తీరట కన్నులారా చూస్తావు కానీ దానిని నీవు తినవో ఎందుకంటే నీ నోటి మాట ద్వారా ఏదైతే పలికావో నీకు తప్ప మిగతా వారందరికీ జరిగిద్దన్నాడు దేవుని ప్రవక్త పలికిన దైవజనుడు పలికిన సహోదరులు పలికిన విశ్వాసపు మాటలో నీకు తెలియజేస్తున్నప్పుడు ఆ మాటలు నమ్మాలి వెలుచూపును బట్టి భౌతిక పరిస్థితులను బట్టి నీలో విశ్వాసం సన్నగిల్లిపోయి ఉండొచ్చు అయితే దైవజనుడు మాట పలికినప్పుడు ఆ మాటను పట్టుకోవాలి ఆ మాటను నమ్మాలి విశ్వసించాలి అద్భుతమేంటో తెలుసా ఆ తర్వాత వచ్చినాల్లో మనం చూస్తే దేవుడట కేవలము శబ్దమును బట్టి ముట్టడి వేసిన శత్రు సైన్యాలందరిని తరిమేశాడు గుర్రపు అలికిడి చేత ఎవరైతే ఆ దేశం చుట్టూ ఇస్రాయేల్ దేశం చుట్టూ ముట్టడి దిబ్బ వేశారో ఆ సైన్యం వారు తీసుకొచ్చిన వస్తువులు వారు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు వారు తీసుకొచ్చిన సమస్తాన్ని వదిలిపెట్టి బ్రతుకు జీవుడా అని పారిపోయారు నలుగురు కుష్ఠ రోగులు మనం ఊరు బయటనా చేస్తాము షోములోని లోపలికి వెళ్ళినా చేస్తాము ఎందుకంటే లోపల కరువే బయట కరువే ఈ కరువులో మనం చచ్చిపోతాం కనీసం ఆ సిరియనులు ముట్టడి వేసినా వారి గుంపు దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి అడుగుదాం వారు చంపినా పర్వాలేదు ఎందుకంటే ఎట్లాగా మనం కరువులో చేస్తాం అని ధైర్యం చేసి సిరియా సైన్యం దగ్గరికి వెళ్ళారట వారు వేసుకున్న గుడారాల దగ్గరికి వెళ్తే గుడారంలో ఒక్కడలేడు అందరు పారిపోయారు వారు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు వారి వస్తువులు మొత్తం వదిలిపెట్టి పారిపోయారు చిన్న అలికిడి శబ్దము చేత దేవుడు ముట్టడి వేసిన సైన్యాన్ని తరిమి కొట్టాడు ఇప్పుడు ఈ నలుగురు కుష్ఠులు వారు తిన్నంత తిన్నారు ఆ మిగతాది బంగారం వెండి ఇవన్నీ అయితే తీసుకెళ్లి దాచుకుంటున్నారు ఆ నలుగురులో ఒకడన్నాడు అరే మనం చేస్తుంది మంచిది కాదు దేశమంతా కరువుతో అలమటిస్తంటే మనమేంట్రా తిని దాచుకుంటున్నాము ఇది మంచి పద్ధతి కాదు మనం వెళ్ళి రాజుకు చెబుదాం ఇక్కడ ఇన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి మనం చెప్దాం వాళ్ళు కూడా తిని తృప్తి పడతారు అని ఆ నలుగురు కుష్ఠ రోగులు ఒకడు అన్నాడు ఆ నలుగురు రోగుల్లో ఒకడు గెహజీ అయితే ఆ ముగ్గురు గెహజీ కుమారులు అని చరిత్రకారులు అభిప్రాయపడతా ఉంటారు ఈ కుష్ఠరోగులు వెళ్ళి కావలిగా ఉన్న సైనికుడు చెప్తే సైనికుడు వెళ్ళి రాజుకు చెప్తాడు వెంటనే రాజు కొందరు సైనికులను పంపించి చెక్ చేయిస్తే అక్కడ సిరియన్లు దండు ఉండదు మళ్ళీ సైన్యాన్ని పంపించి ఆహార పదార్థాలని తీసుకొస్తాడు తీసుకొచ్చిన తర్వాత చూడండి ఎలీషా ఏదైతే చెప్పాడో అది ఫలించింది అయితే ఎవడైతే రాజును ఆనుకున్న అధిపతి ఉన్నాడో వాడినట ద్వారం దగ్గర నాయకుడిగా పెడితే వచ్చే జనం గుంపు వాణ్ణి తొక్కేసింది తొక్కేస్తే ఆ తొక్కులాట్లో వాడు చచ్చిపోయాడు అవిశ్వాసంతో పలికిన వాడు జనాల యొక్క తొక్కులాట్లో చచ్చిపోయాడు వాడు విన్నాడు దేవుడు కార్యం చేశాడని విన్నాడు గాని ఆ విన్నదాన్ని అనుభవించలేకపోయాడు రెండు రాజుల గ్రంథము ఏడో అధ్యాయం పదిహేడు మరియు ఇరవై వచనాలు చదువుతున్నాను ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉండెను ఆ అధిపతి ఆ ద్వారమును నిలబడుటకు నిర్ణయింపబడగా రాజు దైవజనుని వద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతడితో చెప్పిన ప్రకారము ద్వారముందు జనులు త్రొక్కుట చేత అతడు మరణమాయను వచనం జనులు ద్వారమందు అతని త్రొక్కగా అతడు మరణమాయను గనుక ఆ మాట ప్రకారము అతనికి సంభవించను ఇది జరుగునా ఇది జరగదు ఇది అసాధ్యం ఇలా పలికిన ఆ అధిపతి ఏమయ్యాడు తెలుసా దేవుడు కార్యం చేశాడని విన్నాడు కానీ దాన్ని అనుభవించలేకపోయాడు అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా దైవజనుడు చెప్పిన దేవుడి వాక్యం చెప్పినా నువ్వు ఎప్పుడు కూడా పలకాలి ఎస్ ఐ బిలీవ్ నమ్ముతున్నాను నా జీవితంలో నువ్వు వచ్చేయగలవు నాకు ప్రమోషన్ ఇవ్వగలవు ఈ శత్రుభయం నుండి నాకు ఇవ్వగలవు ఈ జైలు కోట గోడల నుండి నన్ను విడిపించగలవు మానవులమైన మాకు అసాధ్యం గాని నీకు అసాధ్యమైనది ఇది లేదు ఇది జరుగునా కాదు జరుగుతుంది విడుదల వస్తుంది స్వస్థత వస్తుంది సమాధానం వస్తుంది మేము ఆశీర్వదించబడతాం దేవుడు మా కుటుంబానికి రక్షణ ఇస్తాడు మేము ఫలిస్తాము వృద్ధి చెందుతాము మేము ఆయన వాగ్దాన ఫలాలను అనుభవిస్తాము మేము వెలిచూపిన బట్టి కాదు ఎస్ విశ్వాసమును బట్టి మేము బలాన్ని పొందుకుంటాము విశ్వసించాము కాబట్టి మేము నిరీక్షిస్తాము ఎస్ యేసునామన నీవు అవునంటే అవునైపోద్ది జరుగును కాకంటే జరిగిపోయిద్ది మేము జయిస్తాము అంటే జయిస్తావు నేను బ్రతుకుతాను అంటే నువ్వు బ్రతుకుతావు నేను సాధిస్తాను అని పలుకుతుంటే ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు నేను సంపాదిస్తాను నా కుటుంబం కొరకు అను పలుకు నువ్వు సంపాదిస్తావు ఖచ్చితంగా ఏ ఆటంకం రాకుండా నువ్వు సంపాదిస్తావు నేను జయిస్తానని పలుకు నా ప్రియ సహోదరి సహోదరుడా ఏస్సునామని నువ్వు ఫలించుదువు గాక అవిశ్వాసపు మాటలు ఏసునామము ప్రభు నీ నోట నుండి తీసివేయును కాక ఎప్పుడు పలుకు నాకు గర్భఫలం వస్తుంది నాకు పిల్లలు పుడతారు నేను తల్లి అనిపించుకుంటాను నాకు వివాహం జరిగిద్ది నా దేవుడు యోసేపు లాంటి భర్తని ఇస్తాడు నాకు మంచి భార్యని ఇస్తాడు నా పిల్లలు బాగుపడతారు ఆశీర్వదించబడతారు మంచి గవర్నమెంట్ సంస్థలో ఉద్యోగస్తులు అవుతారు నాకు ఉద్యోగం వస్తుంది ప్రమోషన్ వస్తుంది నా పంట పండుతుంది నా రోగం కుదిరిపోయింది నాకు స్వస్థత కలిగిద్ది ఇలాంటి విశ్వాస పాటలు పలుకుతుంటేనండి దేవుడు ఆమెన్ అంటాడు ఆయన ఆమెన్ అంటే ఇక ఎవ్వరు ఆటంకపరచలేరు ఎవ్వరు ఒడ్డు వచ్చినా సరే లోకమంత ఏకమైనా సరే గుర్తుపెట్టుకో ఆయన ఆమెనంటే ఆమెనే అంతే ఇంకా వేరే ఉండదు అంతే ఆయన ఆమెను అన్నాడంటే సమస్యలన్నీ సమాధి అయిపోతాయి అంతే వచ్చి అమ్మా మరియా నువ్వు దేవుని కృపను పొందుకున్నావు నువ్వు భయపడమాకు నీకు ఒక శుభవచనాన్ని చెప్పడానికి వచ్చాను నువ్వు గర్భము ధరించి కుమారుణ్ణి కంటావు ఆయనకు యేసు అని పేరు పెడతావు ఆయన గొప్పవాడై సరోన్నదుడైన కుమారుడు అవుతాడు ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావిదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు ఆయన వంశస్థులను యుగయుగములు ఏల్తాడు ఆయన రాజ్యం అంతం లేనై ఉంటుంది దేవుని చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు అని బలికాడు అందుకు మరి అన్నది ఇదిగో ప్రభుదాసురాలను నీ మాట చొప్పున నాకు గాక అని మరియ పలికింది ఆ మాట ఆకాశమందులున్న దేవుడు ఆమెనని ఆమోదముద్ర వేశాడు నా ప్రియ సహోదరి సహోద్రుడా నువ్వు నీ నువ్వు తెరిచి ఏది పలుకుతావో దేవుడు ఆకాశం ముందుండి ఆమె అని అంటాడు మననకరమైన మాటలు అవిశ్వాసపు మాటలు అజ్ఞానపు మాటలు సరసోక్తులు ఇలాంటి చెడ్డ మాటలు పలుకుతా ఉంటే అవే నీ జీవితంలో ఫలిస్తాయి కానీ నువ్వు ఎస్ నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు ఆయన శక్తివంతుడు సర్వశక్తివంతుడు నా జీవితాన్ని బాగు చేస్తాడు నా కుటుంబ జీవితాన్ని బాగు చేస్తాడు నా ఉద్యోగ జీవితాన్ని బాగు చేస్తాడు నా శత్రువులను నాకు విడుదలనిస్తాడు ఇలా నువ్వు నోటి నుండి పలుకుతా ఉంటే పరిశుద్ధమైన కార్యాలు అద్భుతమైన కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో ఎన్నడూ కని విని ఎరుగని కార్యాలు ఆయన నీ జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు జ్ఞానుల నాలకట ఆరోగ్యకరమైనదట ఈ జ్ఞానుల నాలక ఆరోగ్యదాయకమైన మాటలు పలుకుతా ఉంటది ఎలాగంటే ఎస్ నాకు ఆరోగ్యం వస్తుంది నేను స్వస్థత పొందుకుంటాను ఇలా నువ్వు పలుకుతుంటే నీకు ఆరోగ్యం వచ్చేస్తుంది దేవుడు ఆమెన్ అంటాడు నాకు విడుదల వస్తుందని ఇస్తాడు విడుదలనిస్తాడు గారు అంటారు చెడ్డ మాటల పలకకుండా నీ నాలుకను కపటమైన మాటల పలకకుండా నీ నోటిని కాపాడుకో అంటాడు పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఈ రోజు నువ్వు నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను సమాధానం చెప్పు నీవు యహోరాము పక్కనున్న ఆ అధిపతి వలె మాట్లాడతావా కన్యక మరియ వలే మాట్లాడతావా ఏ మాట నీ నోట నుండి వెలువడుతుందో ఆ మాటలాగా నువ్వు నువ్వు కాక ఆ అధిపతి మాట్లాడితే నిత్య నాశనం కన్యక మరియలాగా మాట్లాడితే నీకు ఆశీర్వాదం ప్రసంగి ఐదవ అధ్యాయం రెండవ వచనంలో భక్తులు ఉంటాడు నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనియక నీ నోటిని కాచుకును దేవుడు ఆకాశం ఉంది ఉన్నాడు నీవు భూమి మీద ఉన్నావు కావున నీ మాటలు కొద్దిగా ఉండవలను నీ మాటలో చిన్నవైన బలమైనవిగా ఉండాలి కొద్దివైనా కార్యాలు చేసేవిగా ఉండాలి ఎందుకంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటను ఆకాశమందులున్న దేవుడు వింటున్నాడు నువ్వు అనాలోచితంగా ఎలా పడితే అలా మాట్లాడేవనుకో అవి అంటాడు విస్తారంగా కోపంలో ఎట్లా పడితే అట్లా మాట్లాడేవనుకో అవి కూడా అంటాడు అందుకే అంటున్నాడు ఆయన ఆకాశమందు ఉన్నాడు నువ్వు భూమి మీద ఉన్నావు జాగ్రత్త అనాలోచితంగా పలకడానికి నీ హృదయాన్ని త్వరపడని ఎక్కువ నీ నోటి మాటను కాచుకుని ఉండు విశ్వాసంతో చిన్న మాటలను బలుకు ఎస్ నా దేవుడు ఇస్తాడు దేవుడు కార్యం చేస్తాడు ఇలా చిన్న చిన్న మాటలు బలుగుచాలు బుజ్జి బుజ్జి మాటలు ఇలా బలుకుతా ఉండు చిన్నపిల్లల్లాగా దేవుడు నువ్వు ఫలించి విస్తరించి అనేక మందికి ఆశ్రోదకరముగా మారేలాగా చేస్తాడు అట్టి కృపా భాగ్యము దేవుడు మనందరికి దయచేయునుగాక మహాపరిషుద్ధుడా మహాగణుడా మహాదేవుడా సర్వోన్నతుడా ఈరోజు విశ్వాసముతో మేము పలికే ప్రతి మాటకు నువ్వు ఆమోదముద్ర వేస్తావని అలా విశ్వాసపు మాటలు పలికిన యోగు హృన్నంతలు పొందుకున్నాడు అని ప్రభు విశ్వాసంతో పలికిన కన్యక మరి ఆ గర్భవతి అయ్యి లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేసిందని మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు తండ్రి ఆ అధిపతి అవిశ్వాసపు మాటలు మాట్లాడటం ద్వారా వాడు నీ కార్యంలో విన్నాడు కానీ అనుభవించలేకపోయాడు మేము కూడా ఇది జరుగునా ఇది అసాధ్యం అనే అజ్ఞానపు అవిశ్వాసపు మాటలు సరసోక్తులు కొండపు మాటలు మాట్లాడకుండా నిత్యము మా నోటిని నాలుగును భద్రము చేసుకుంటూ విశ్వాసపు మాటలు పలుకుతూ మేము ఆశీర్వదించబడాలి అటువంటి కృపనివ్వండి ఈ రోజు ఎందర బిడ్డలైతే నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ నా ఏజి బారైపోయింది ఇక నాకు ఉద్యోగం రాదు నా జీవితం బాగుపడదు అని నిరుత్సాహపడుతున్నారు విశ్వాసంతో ఎస్ దేవుడు నా జీవితంలో నిరుద్యోగాన్ని ఉద్యోగంగా మార్చగలడు అని పెరుగుతుండగా ఆమె నని పలికి ఆశీర్వదించమని అడుగుతున్నాం అప్పుల సమస్యలు ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు వ్యక్తిగత సమస్యలు కోర్టు సమస్యలు నాయన క్రెడిట్ కార్డు బిల్లులు కట్టలేని స్థితి ఇలాంటి దుర్భ్రమైన పరిస్థితుల్లో ఉన్న బిడ్డలు విశ్వాసముతో నా దేవుడు వీటన్నిటి నుంచి నాకు విడుదలని ఇస్తాడు అని పలుకుతుండగా విడుదల ప్రకటించుదురుగాక అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు నాకు స్వస్థత కలుగునా అని అనుకుండా ఎస్ నా దేవుడు స్వస్థపరుస్తాడు అని పలుకుతుండగా ఏసు నామణ శీఘ్రమే స్వస్థత కలుగునుగాక గర్భఫలము లేని బిడ్డలు అయా వారు పలుకుతుండగా గర్భద్వారాలు తెరిచి నాయన విశ్వాసముతో వారు పలుకుతుండగా నాయన అయా నాయన పన్నెండు బిడ్డలను వారికి ఇచ్చుదురుగాక వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు పరిశుద్ధమైన వివాహాలు నా దేవుడు ఎప్పుడైనా కార్యము చేయగలడు అని పలుకుతుండగానే మా బిడ్డల జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయుదురుగాక పోయాజ్ లాంటి ఒక గొప్ప భర్తనిచ్చుదురుగాక ఎస్ పరిశుద్ధుడైన తండ్రి అయినా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల విషయాల్లో కూడా నా ప్రభు కన్యకమరియ లాంటి నా ప్రభు ఒక గొప్ప భార్యను మా బిడ్డలకు దయచే పలుకుతుండగానే నీ కార్యములు సఫలమగునుగాక పరిశుద్ధమైన తండ్రి రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుతురుగాక చదువుకుంటున్న బిడ్డలకు బుద్ధిని జ్ఞానమును దయచేయండి విద్యావంతులుగా జ్ఞానవంతులుగా నాయన ఫలింప చేయమని అడుగుతున్నాం అయా నోరు తెరిచి మా బిడ్డలు దీవించబడుదురుగాక అని పలుకుతుండగానే ఇస్సాకు వలె మా బిడ్డలు ఆశీర్వదించబడుగా దీవించబడుదురుగా యాకోబు ఏసేపును ఆశీర్వదించినట్లుగా మా తల్లిదండ్రులు మా బిడ్డలను ఆయన నోరు తెరిచి బిడ్డలను దీవిస్తుండగానే ఏసేపు అరుగా వృద్ధి చెందుతురుగాక వీరి అభివృద్ధి ఆయన ప్రపంచం అంత వ్యాప్తి చెందినట్లుగా కృపదయచేదుగాక నోరు తెరిచి మా బిడ్డలు పలుకుతున్న ప్రతి ఆశీర్వద మాటను ఆయన మీరు విని ఆలకించి ఆమోద ముద్ర వేసి ఆ మేన్ అని పలికి ఆశీర్వాదం వచ్చినట్లుగా చేయుదురుగాక ఈ పరిచర్యను ముప్పదంతలు అరవంతలు నూరంతలుగా ఫలింపచేయండి అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చినందుకు మీకు స్తోత్రములు ఈ రోజు మేము చేయబోయే ప్రతి పనిలో పరిచర్యలో ప్రార్థనలో ప్రయాణాల్లో ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి మాకు జై జీవితాన్ని ఇవ్వండి ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రములు కలుగును గాక మేము నమ్ముతున్నాము విశ్వసిస్తున్నాము ఆత్మీయంగా ఆరోగ్యంగా ఆర్థికంగా మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రములు కలుగును గాక నీ కృపా కణికర మా మీద ఉంచినందుకు మీకు స్తోత్రములు మా నోట విశ్వాస సహితమైన మాటల మాట్లాడుతూ కృపా సహితమైన మాటల మాట్లాడుతూ మేమందరము సమృద్ధిగా ఆశీర్వదించబడదము గాక ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన కుమారుడైన ప్రభు అయిన వారి దివ్య కృప పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికి సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమకును సదాకాలముతోడై నడిపించును గాక ఆమెన్